Vegetable పలావ్కి కావలసిన పదార్థాలు: ముందుగా బాస్మతి రైస్ ఒక గ్లాసు, తర్వాత బీన్స్, అల్లం గార్నియర్ పేస్ట్, తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్, క్యారెట్, టమాటో, కరివేపాకు, తర్వాత వచ్చేసి సాల్ట్ తగినంత. ముందుగా స్టవ్ వెలిగించుకొని నెయ్యి కానీ ఆయిల్ కానీ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఆయిల్ వేడెక్కాక ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు బాగా వేగాలి దోరగా. తర్వాత అల్లం పేస్ట్ వేసుకొని వేగనించుకోవాలి. తర్వాత టమాటా ముక్కలు, క్యారెట్ ముక్కలు, బీన్స్ బాగా కలుపుకొని దోరగా వేగనివ్వాలి. సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత పచ్చి బఠానీలు, తర్వాత వాటర్, ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు వాటరు యాడ్ చేసుకోవాలి. బాగా ఎసురు పొంగే వరకు వచ్చిన తర్వాత రైస్ని అందులో వేసి కలబెట్టాలి.
బాగా కలుపుకొని విజిల్ పెట్టుకోవాలి. కుక్కర్ 2 కానీ 3 కానీ విజిల్స్ రానియాలి. ఇలా కుక్కర్ పెట్టుకున్న తర్వాత 3 విజిల్స్ కానీ 4 విజిల్స్ కానీ వచ్చిన తర్వాత విజిల్స్ చల్లారాక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకొని పెరుగు చట్నీతో తింటే టేస్టీగా ఉంటుంది, ఏమో టేస్టీగా ఉంటుంది.